STVD NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. సమిష్టిగా మండల అభివృద్ధికి కృషి చేద్దాం. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేద్దాం. కెవిబిపురం మండల మీట్లో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపు. అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక నేతలు, అధికారులు సమిష్టిగా మండల అభివృద్ధికి కృషి చేయాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపునిచ్చారు. శుక్రవారం కెవిబిపురం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సహకారంతో తనకు మళ్లీ సత్యవేడు ఎమ్మెల్యేగా ప్రజలకు సేవ చేసే అవకాశం కలిగిందన్నారు. తద్వారా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. అలాగే తమ గ్రామాల్లోని త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్ వంటి సమస్యలను స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కార మార్గం చూపాలన్నారు. ఇందుకు తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉందానన్నారు. రెండవసారి ఎమ్మెల్యేగా తొలి మండల సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలానికి గజమాల, శాలువాలు కప్పి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖలకు చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ ఎమ్మెల్యే గెలిచి మీ ముందుకు వచ్చిన సందర్భంగా ఒక ఐదేళ్లు మళ్ళా మీకు సర్వీస్ చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వ పరంగా కానీ లేదు ప్రజల పరంగా కానీ ఈ నియోజక సంబంధించి ఎల్లవేళలా నేను రాత్రి అనగా పగలనక అన్ని కోణాల్లో కూడా కష్టపడతాను. అది అసెంబ్లీ అయినా జిల్లాలో అయినా ఎక్కడైనా కూడా మంచి అయినా చెడైనా కూడా ప్రజలు చేయాలి తప్ప తప్ప ఆలోచన ఉండదు నాకు. అందుకని మీరు కూడా దానికి సహకరిస్తారని ఆశిస్తూ నేను ఎక్కడ కూడా ఎవరిపైన కక్ష అనేటువంటి ఇప్పుడు తీసుకోను, ఒకరిపైన ద్రోహం చేయలేను, మోసం చేయలేను, కుట్ర చేయలేను. నా యొక్క ఆచరణ కూడా ప్లీజ్ ఆలోచిస్తాను. మంచి చేసే వాళ్ళకి నా హండ్రెడ్ పర్సెంట్ నేను సహకరిస్తా. ఒకవేళ చెడు చేసినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోను. మీరందరూ కూడా గౌరవ సర్పంచ్లు, ఎంపీ పద్నా పదహైదు సంవత్సరాలు నియోజకవర్గం, ఈ పదహైదు సంవత్సరాల కాలంలో ఏ అధికారి పైన కూడా నేను ఎక్కడ కానీ సంబంధిత జిల్లా అధికారులు కూడా కంప్లైంట్ చేసిన కాదు. ఒకవేళ చేయకపోతే ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోమంటా అంత తప్ప అది నా కోసం కాదు, అది మండల ప్రజల కోసం, నియోజకవర్గ ప్రజల కోసం చేయాలని తపన. మనం జీతగాళ్ళం, నీవైనా నేనైనా ప్రభుత్వం దగ్గర గవర్నమెంట్ సర్వెంట్కి పనిచేస్తున్నాం. ప్రభుత్వ పరంగా నియమించినటువంటి అధికారులు, ప్రభుత్వ పరమైనటువంటి మేము ప్రజల తరఫున మనందరం కలిసి అది ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఒక పద్ధతి పోతే మంచి చేసుకుని అన్ని కోణాలకు కూడా అన్ని ప్రాంతాలకి కొన్ని సందర్భాల్లో చేయలేకపోయాను నేను. ఈ ఈ, ఆ, గ్రామ సచివాలయం కానీ కొన్ని కార్యక్రమాల్లో ఒకవేళ అలాంటప్పుడు చేయకపోయినప్పుడు దాని అంతా కూడా రెక్టిఫై చేసుకొని అన్ని పంచాయతీలకు కూడా అన్ని రకాలుగా సరి సేవ చేసి మీకు అందరు కూడా ముందుంటారని సార్ మనం చేసుకుంటూ, ఒక శాసనసభ్యుడిగా కాకుండా మీలో ఒకటిగా ప్రభుత్వం తరఫున మనము వారు అందరూ కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏది చెప్పారో, ఈరోజు మేనిఫెస్టో ఏది చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేసి మీకు అందరు కూడా న్యాయం చేయాలని ఒక తపన ఆలోచన. ఈ ఈ గడప నేను గెలపని చెప్పాను, ఇది నాకు ఎన్నికలు కూడా కడపటిసారి ఎన్నికలు ఇది, అందరూ సహకరించండి. నియోజకవర్గంలో అనేక రోడ్లు నిలిచిపోయింది, ఆ రోడ్లన్నీ కూడా చేయాలని తపన. ఇక్కడే ఉన్నారు డీఈలు కూడా, నేను ఎందుకు డైలీ డీఈలతో మాట్లాడతా, ఎందుకు కలెక్టర్తో మాట్లాడతా, ఎందుకు ఎస్ఐతో మాట్లాడతా, మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలా, మన నియోజకవర్గం ఎక్కడ కూడా పోతే ఆ ఇటలీ వాళ్ళు వచ్చి.